హలో మామ, ఈరోజు మేము ఫిషింగ్ అయితే వచ్చినాం. మా బామ్మడిది ఆడు ఎర్రెక్కిస్తున్నాడు. ఇక్కడ మాడిది నీట్గా. పులిరా మా బామ్మడిది ఎట్టెక్కిస్తాడు. మా అన్న కార్తీక్ అని ఎక్కిస్తున్నాడు. హలో మామ, ఈరోజు మేము ఫిషింగ్ అయితే వచ్చినాం గాలానికి చేపలు పట్టుకోవడానికి. మా బామ్మడిది ఆడు వేసినాడు కర్రతో అయితే బెండును ముంచుతుంది. ఏ ముంచేస్తారు ఎత్తురా. ఓ చేప పడింది ఫ్రెండ్స్, జిల్లా చూడండి. మా మామిడి గారు చేప పట్టినాడు. తీరబాడిది జిల్లాను పట్టుకున్నాం మనము కూరగా సంపాల సాయంత్రానికి.